కాకినాడ అత్యాచారయత్నం కేసులో సంచలనం చోటు చేసుకుంది. తునిలో బాలికపై అత్యాచారయత్నం చేసిన నిందితుడు నారాయణరావు సూసైడ్ చేసుకున్నాడు. నిన్న అత్యాచారయత్న సంబంధించినటువంటి పాల్పడిన నిందితుడిని పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచేందుకు తీసుకెళ్తుండగా కోమటి చెరువులో దూకాడు. గాలింపు చర్యల అనంతరం నిందితుడు నారాయణరావు మృతదేహాన్ని పోలీసులు వెలికి తీశారు. కాకినాడ అత్యాచారయత్నం కేసులో సంచలనం చోటు చేసుకుంది. తునిలో బాలికపై అత్యాచారయత్నం చేసిన నిందితుడు నారాయణరావు సూసైడ్ చేసుకున్నాడు. నిన్న అత్యాచారయత్నానికి పాల్పడిన నిందితుడిని పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచేందుకు తీసుకెళ్తుండగా కోమటి చెరువులో దూకాడు. గాలింపు చర్యల అనంతరం నిందితుడు నారాయణరావు మృతదేహాన్ని పోలీసులు వెలికి తీశారు. కాకినాడ అత్యాచారం కేసులో సంచలనం చోటు చేసుకుంది. తునిలో బాలికపై అత్యాచారయత్నం చేసిన నిందితుడు నారాయణరావు సూసైడ్ చేసుకున్నారు. దీనికి మరింత సమాచారం మా ప్రతినిధి ఉదయ్ అందిస్తారు. ఉదయ్, చెప్పండి, ఇందాక వరకు నారాయణరావు అయితే చెరువులో దూకాడు, ఆ బహిర్భూమికి వెళ్తానని అక్కడ పోలీసుల పర్మిషన్ తీసుకుని జీప్ దిగి తర్వాత చెరువులో దూకాడని వార్తల నేపథ్యం కొంతసేపు జరిగింది. ఇప్పుడు అత్యాచార సూసైడ్ చేసుకున్నాడు, తిరిగి మృతదేహాన్ని వెలికి బయటికి తీసినట్టు వార్తలు వస్తున్న నేపథ్యం అసలు ఏం జరిగింది, తాజా అప్డేట్ ఏంటి దాని గురించి?
రహీం, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపిన మైనర్ బాలిక అత్యాచారం కేసు అయితే కీలక మలుపులు తిరుగుతుంది. ఈ ఈ అత్యాచారం కేసులో నిందితుడైన నారాయణరావు అయితే నిన్న ఆత్మహత్య చేసుకున్నారు. ఆ అత్యాచారం కేసులో నిందితుడు నారాయణరావుని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికి తీసుకెళ్తున్న సమయంలో పోలీసు పోలీసులు అతను బహిర్భూమికి వెళ్తానని పర్మిషన్ అడగడం, వాళ్ళు దానికి అంగీకరించి ఒక పోలీస్ జీప్ ను ఒక పక్కగా ఆపడం, దగ్గరలో ఉన్న చెరువు పక్కకి అతను బహిర్భూమికి వెళ్ళడంతో పోలీసులు అతను గమనిస్తూ ఉన్నారని చెప్తున్నారు. ఈ సమయంలో అతను ఆ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్తున్నారు. పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని అక్కడ చెరువులో దూకి ఆ గాలింపు చర్యలు అయితే చేపట్టామని చెప్తున్నారు. అయితే నిన్న జోరుగా వర్షం కురుస్తుండడం ఆ కురుస్తుండడంతో గాలింపు చర్యలకైతే ఆటంకం జరిగిందని ఆ తుని సీఐ అయితే చెప్తున్నారు. ఈ రోజు తెల్లవారుజామున అగ్నిమాపక సిబ్బందితో చెరువులో ఆ చెరువులో గాలింపు చర్యలు చేపడితే ఎట్టకేలకు మృతదేహం లభిస్తుంది లభించిందని చెప్తున్నారు. ఆ ఈ కేసు అయితే తీవ్రమైన ఆ మలుపులైతే తిరిగింది. నిన్న దీనిపై ఆ మంత్రి లోకేష్ అలాగే chandrababu ఇతర tdp నాయకులు అయితే దీనిపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి నిందితుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ప్రభుత్వం క్షమించదని కూడా వారు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ఆ నారాయణరావుని అయితే అన్ని వర్గాల నుంచి నారాయణరావుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. నారాయణరావు నిన్న నిన్న తెల్లవారుజామున పోలీసులు అరెస్ట్ చేసే సమయంలో కూడా నారాయణరావుకి సంబంధించిన బంధువులు కూడా అతనిపై దాడికి ప్రయత్నించారు. ఒక మైనర్ బాలికపై ఇటువంటి చర్యలకు ఏ విధంగా పాల్పడతారు, ఇటువంటి చర్యలకు పాల్పడే వారిని తీవ్రంగా శిక్షించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదని కూడా ఆ అక్కడ తుని పట్టణ వాసులు అలాగే గ్రామ ఆ పరిసర ప్రాంతాల వాసులు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. నారాయణరావును కూడా తీవ్రంగా కొట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో తీవ్ర మనస్తాపానికి గురైన నారాయణరావు ఆత్మహత్య చేసుకోవడానికి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. మెజిస్ట్రేట్ ముందుకు హాజరుపరిచే సమయంలో పోలీసుల నుంచి తనకు బహిర్భూమికి వెళ్తానని చెప్పడం, పోలీసులు దానికి అంగీకరించడం, వెంటనే చెరువులోకి దూకడం కూడా జరిగింది. చెరువు చాలా లోతుగా ఉండడం వల్ల నిన్న దానికి తగ్గట్టు జోరుగా వర్షం పడుతుండడం వల్ల ఈ మృతదేహం గాలింపు చర్యలు అయితే నిన్న ఆటంకం ఏర్పడిందని చెప్తున్నారు. తెల్లవారుజామున అయితే ఆ అగ్నిమాపక సిబ్బంది సహాయంతో చెరువులో గాలింపు చర్యలు చేపడుతూ నారాయణరావు మృతదేహం అయితే లభ్యమైంది. దీన్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఆ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపై కూడా పోలీసులు పోలీసు ఉన్నతాధికారులు కూడా విచారణకు ఆదేశించారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ ఆ మైనర్ బాలిక అత్యాచారం కేసు అయితే ఎన్నో మలుపులు తిరుగుతూ చివరకు నారాయణరావు ఆ ఆత్మహత్యకు అయితే దారితీసిందని చెప్పుకోవచ్చు. ఇది అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్ర సంచలనం రేపింది. ఇటువంటి ఆ చర్యలకు పాల్పడే వారిని ఎవరినైనా సరే ఉపేక్షించేది లేదని కూడా మహిళా సంఘాలు అలాగే ప్రజా సంఘాలు కూడా దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. మైనర్ బాలికలను మాయమాటలు చెప్పి ఇలా అత్యాచారం చేస్తున్న ఇటువంటి కామాంధులను అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించకూడదు, వీటిని ఉరితీయాలని కూడా నిన్నే పలు డిమాండ్లు అయితే తెర మీదకి వచ్చాయి. ఈ
Right right Uday right thank you for update.
బాగా బాగా ఇక్కడ గాలించండి అయ్యా. మాక్సిమం ఇక్కడ అవకాశం ఉంటుంది.
ఉప్పు తాడేసి మెరకలేకతోటి ఉప్పు తాడేసి మెరకలేసి
అక్కడి నుంచి వచ్చారు.
అలా వేయాలరా. అంటే ముందు చూడు, ఓ మెట్టుకి మోరెట్టుకుని అంతే.
వెళ్తారండి.
తొందర తొందర వెళ్తారండి.
అలాగా.
మ్యాక్సిమం ఇక్కడే.